హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మరి ముందుగా డేట్ చూసినట్టయితే ఈరోజు 13వ తేదీ మూడో నెల అంటే మార్చ్ 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో చీని ధరలు ఏ విధంగా వెళ్ళాయి ఆంధ్రప్రదేశ్లో, మరి అదేవిధంగా ఢిల్లీ మార్కెట్లో చీనికాయలు ఏ విధంగా వెళ్ళాయి, జమ్మూ కాశ్మీర్లో ఏ విధంగా వెళ్ళాయి, కేరళలో ఏ విధంగా వెళ్ళాయి, మరి రాజస్థాన్లో ఏ విధంగా వెళ్ళాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మరి నిన్నటి రోజుతో పోలిస్తే ఈరోజు అనంతపురం చీని మార్కెట్లో రేట్ అయితే కొద్దిగా పెరగడం జరిగింది. కాయలు కూడా కొద్దిగా ఎక్కువగా రావడం జరిగిందండి. నిన్నటితో పోలిస్తే ఒక 100 టన్నులు అయితే ఎక్కువగా రావడం జరిగింది. మరి రాజస్థాన్, కేరళ, జమ్మూ, ఢిల్లీ మరియు ఆంధ్రప్రదేశ్ అన్ని మార్కెట్లు కూడా కొద్దిగా రేట్ అయితే ఈరోజు నిన్నటితో పోలిస్తే పెరగడం జరిగింది. మరి ముఖ్యంగా మనం కేరళలో చూసినట్లయితే ఎక్కువగా 40,000 నుంచి మొదలై, అంటే క్వాలిటీ ఉన్న కాయలు అండి, 40,000 నుంచి మొదలై 45, 50,000 వరకు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. మంచి క్వాలిటీ, సైజు, షైనింగ్ ఉన్న కాయలు అయితే. మరి సూపర్ టాప్ వచ్చేసి 50 నుంచి 53,000 లోపు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది సూపర్ టాప్ ఉన్న కాయలు. మరి అదేవిధంగా ఢిల్లీ మార్కెట్ చూసినట్లయితే మనం 14,000 నుంచి 15,000 నుంచి ఎక్కువగా మొదలై 20, 25 అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. 25 నుంచి 30,000 లోపు మంచి క్వాలిటీ ఉన్న కాయలు, షైనింగ్ ఉన్న కాయలు వెళ్ళడం జరిగింది. మరి సూపర్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే నెంబర్ 1 క్వాలిటీ కాయలు 30 నుంచి 33,000 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా కేరళలో మనం చూసినట్లయితే 40,000 నుంచి మొదలై 50,000 వరకు అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. సూపర్ టాప్ వచ్చేసి 50 నుంచి 53,000 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది సూపర్ టాప్. మరి రాజస్థాన్లో ఏ విధంగా వెళ్ళాయి? 30,000 నుంచి మొదలై 42,000 వరకు వెళ్ళాయి. ఢిల్లీలో 14,000 నుంచి మొదలై 33,000 వెళ్ళాయి. జమ్మూ కాశ్మీర్లో ఏ విధంగా వెళ్ళాయంటే 40 నుంచి మొదలై ఎక్కువగా 50, 55 మధ్య అయితే వెళ్ళడం జరిగిందండి. ఎక్కువగా లాట్లు అయితే 50,000కు మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది ఫుల్ క్వాలిటీ ఉన్న కాయలు. మరి సూపర్ టాప్ వచ్చేసి 55,000 నుంచి 60,000 మధ్య వెళ్ళడం జరిగింది జమ్మూ కాశ్మీర్లో. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్లో చూసినట్లయితే చీనికాయలు నిన్నటితో పోలిస్తే ఈరోజు కూడా రేటు పెరగడం జరిగింది. మరి ఈరోజు అయితే అన్క్వాలిటీ కాయలు అండి, గజ్జి అన్క్వాలిటీ కాయలు, గజ్జి అలా ఉన్న కాయలు 3,000, 5,000, 10,000 లోపు వెళ్ళడం జరిగింది. మరి కొద్ది క్వాలిటీ ఉన్న కాయలు అయితే 18,000 నుంచి మొదలై ఎక్కువగా 22, 23 మధ్య వెళ్ళడం జరిగింది. మరి సూపర్ నెంబర్ 1 క్వాలిటీ కాయలు అయితే 25 నుంచి 27 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు, క్వాలిటీని బట్టే రేట్లు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే షైనింగ్ మరియు ఎక్కువ సైజు ఉన్న కాయలు ఖచ్చితంగా మంచి రేటు వెళ్తున్నాయి ప్రతి ఒక్క మార్కెట్లో, ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా మీ దగ్గర తోటల్లో, మీ ప్రాంతాల్లో ఏ విధంగా వెళ్తున్నాయో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయగలరు. మీ ఊరి పేరు మరియు ఇక్కడ ఏ విధంగా రేట్లు వెళ్తున్నాయో కామెంట్ చేయగలరు. మీకు నచ్చితే లైక్ చేసి మీ తోటి వరకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.